ఈరోజు గత ఐదేళ్ల కాలంగా పలాస నియోజకవర్గంలో వివాదాలకి కేరాఫ్ అయినటువంటి, ఆరోపణలకు కేరాఫ్ అయినటువంటి అనేకమైనటువంటి పరిణామాలకి కారణమైనటువంటి సూదికొండ దగ్గర ఉన్నాం మనం ఈరోజు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ అంటే సూదికొండ, నెమలికొండ రెండు కొండల నడుమ విస్తరించినటువంటి పలాస కాశీబుగ్గ గతంలో గ్రామాలు ఇప్పుడు పట్టణాలైనాయి. మరి అలాంటి ప్రాధాన్యత కలిగినటువంటి సూదికొండ ఏ మాదిరి ఈరోజు బోడికొండ అయిపోయిందో మనందరం కూడా చూస్తూ ఉన్నాం మనం. It's no more Sudikonda, it is no more Sudikonda, it is Bodikonda from now onwards. దీన్ని బోడికొండగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. గతంలో ఇదే సూదికొండ కేవలం మూడే మూడు నెలల కాలంలో ఈ మాదిరి రూపం కోల్పోయినట్టు చేసేస్తే మేము దాన్ని ఆపాం. మేము ఆపినందుకు తిరిగి మా మీదే బురద చల్లారు, సూదికొండ తవ్వేశారని. ఆ తవ్వినటువంటి వ్యక్తి ఏ పార్టీలో ఉన్నాడో కూడా మీకు అందరికీ తెలుసు. గతంలో మా పార్టీలో ఉండే వ్యక్తి తవ్వకాలను ఆపామని, ఊరుకు మంచి చేద్దామని అనుకుంటే మమ్మల్ని వ్యతిరేకించి వేరే పార్టీలోకి వెళ్ళారు. వెళ్ళడమే కాకుండా మా మీద బురద చల్లారు, ఓ మా ఆర్థిక మూలాలను దెబ్బ కొట్టేశారు అనుకొని చెప్పి. అంటే ఇప్పటికీ అదే మాట అంటా ఉన్నారు. ఎంత అన్యాయం అది! అంటే దీని త్రవ్వకాలను ఆపడం తప్ప, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఆపడం తప్ప, ఆ రోజు ఓ తవ్వేస్తున్నారు తవ్వేస్తున్నారు బోడిగుండు కొట్టేస్తున్నారు, నాకేమో ఆవిడ అంది కొండల రాజు అని చెప్పి అన్నది నాకు. దీన్ని దీన్ని చూసి ఆయన్నేమో పార్టీలో చేర్పించుకొని ఈరోజు మళ్ళీ అక్రమంగా తవ్వుతూ ఎంత ఘోరంగా తయారు చేశారో కూడా మనందరం చూస్తూ ఉన్నాం. ఏమనంటే కంకర తవ్వడానికి అనుమతులు ఇచ్చాము అంటాడు ఎంఆర్ఓ, కలెక్టరు. నాకు అర్థం కాని విషయం, కలెక్టర్కున్న అధికారం ఏంటి, ఎంఆర్ఓకున్న అధికారం ఏంటి?
నేను నిజమే మాట్లాడుతున్నాను. నేను కంకర్ పర్మిషన్ ఇవ్వడానికి, గ్రావెల్ క్వారీయింగ్ అనుమతి ఇవ్వడానికి కలెక్టర్కు ఉన్న అధికారం ఏంటి? What is the power was conferred? M R O ఎవడు కమిట్ అవ్వడానికి నాకు అర్థం కాదు. మేమే పర్మిషన్లు ఇచ్చున్నాము అని చెప్పేసి స్థానిక ప్రజల అభీష్టం అక్కర్లేదా? అసలు లోకల్ మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం అవసరం లేదా? మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ గ్రావెల్ క్వారీయింగ్ అనుమతులు కావాలి అంటే విదిన్ the municipality లిమిట్స్లో చేయడానికి లేదు. మున్సిపాలిటీ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో మినిమం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదో ప్రత్యేకమైన పరిస్థితుల్లో విదిన్ టూ కిలోమీటర్స్ ఇవ్వడానికి అవకాశం, but it is within the municipality limits. ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? మనం ఏదైనా ఒక అంశాన్ని మనం ప్రశ్నించామనుకోండి, పుసుక్కుమనుకొని ఎంఆర్ఓ వస్తాడు. అసలు ఎంఆర్ఓ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఎంఆర్ఓకు ఉన్న అధికారం ఏంటి? గతంలో ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. ప్రభుత్వం మీద ఏమైనా ఆరోపణలు వచ్చినప్పుడు, ప్రభుత్వం మీద ఏమైనా వార్తలు వచ్చినప్పుడు దాన్ని ఖండించాలి అని చెప్పి కలెక్టర్లకు అధికారం ఇచ్చింది. ఎంఆర్ఓ ఎందుకు వచ్చేస్తాడు మాట్లాడితే? ఎందుకు ఎంఆర్ఓ మాట్లాడుతూ వస్తున్నాడంటే, గతంలో ఇక్కడ ఆయనే ఎంఆర్ఓగా పనిచేశాడు. ఆయన ఇక్కడ ఎంఆర్ఓగా ఉన్నప్పుడే ఆన్లైన్ ప్రక్రియ మొదలైంది. ఈ అడంగళ్ళు ఇవన్నీ కూడా ఆన్లైన్ చేసే ప్రక్రియ ఆయన ఇక్కడ ఎంఆర్ఓగా ఉన్నప్పుడే జరిగింది. అప్పుడు జరిగినటువంటి అక్రమాలకి ఇప్పుడు మనందరం కూడా బాధ్యులమైనాము, బాధ్యత వహించాల్సి వస్తుంది, ఇబ్బందులు పడుతున్నాం. ఆ రోజు ఆయన ఎంఆర్ఓగా ఉన్నప్పుడు ఆయన హయాంలో జరిగినటువంటి ఆన్లైన్ ఎక్కించే క్రమంలో జరిగినటువంటి అక్రమాలు, అవకతవకల వల్ల ఈరోజు పలాస కాశీబుగ్గ ప్రజలందరూ కూడా భారీగా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆయనే పార్టీ మీకు అందరికీ తెలుసు. జోగా సింహాద్రి అని పేరు చెప్పినారు, ఆయనదే పార్టీ మీకు అందరికీ తెలుసు. మరి ఇప్పుడు మెయిన్ ముఠా మేస్త్రికి సంబంధించినటువంటి డేటా అంటే లొడగల కామేష్ గారు అనేటటువంటి పెద్ద వ్యక్తి, షర్ట్ నలగకుండా పాపం ఆయన తిరుగుతూ ఉంటాడు. ఆయన ఎక్కడ భూమి ఖాళీ కనిపిస్తే అక్కడ తీసుకెళ్లి ఆక్రమించేయడం, అక్కడ బోర్డు పెట్టేయడం, పక్క సర్వే నెంబర్ లేదు రిజిస్ట్రేషన్ చేయడం, ఇదే పని, ఇదే ఆయన జీవనాధారం కూడా. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా నేను చెప్తా ఉన్నాను, ఈ లొడగల కామేష్ అనేటటువంటి వ్యక్తి దగ్గర మీరు ఎవరైనా కానీ ఇంతకు ముందు కానీ తరువాత కానీ భూములు కొనుగోలు చేసేప్పుడు మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన అమ్మేటటువంటి, ఆయన కొనుగోలు చేసి అమ్మేటటువంటి ఏ ల్యాండ్ కూడా సక్రమంగా ఉండదు. ఎవ్రీ ల్యాండ్ మీకు పది భూములు చూపిస్తాం ఇక్కడ నుండి, ఆయన ఆయన చేసినటువంటివి పది పది లేఅవుట్లు చూపిస్తాం. పక్క సర్వే నెంబర్లు వేసి ఆయన అమ్మకాలు చేసినటువంటి ఆ పర్టికులర్ వ్యక్తులు ఎవరైతే ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కొనుగోలు చేసిన వ్యక్తులు ముందుగానే మీ డాక్యుమెంట్స్ అయితే చెక్ చేసుకోండి. రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు. ఇప్పుడే వాటిని మీరు సరి చేసుకోవటము, ఇంకోటి ఇంకోటి చేసుకోవడమో చేసుకోవాలి తప్ప దీనికి ఎందుకంటే వేరే మార్గం లేదు. ఎందుకంటే ఆయన చేసినటువంటి అక్రమాలు అన్యాయాలు అన్నీ ఇన్ని కాదు. ఆ మనకు ఆ కింద కనిపిస్తుంది మార్కెట్ యార్డ్ గోడౌన్లు కనిపిస్తా ఉన్నాయి, మీరు ఒకసారి అక్కడ చూడొచ్చు. గతంలో మనం అక్కడ రెండున్నర ఎకరాలు రిమూవ్ చేసాం. మనం ప్రభుత్వ భూమిని బోర్డు పెట్టాం. సబ్ కలెక్టర్ వికాస్ మర్మట్ గారు వెళ్ళి పెట్టింది, మీరు అందరూ కూడా చూసారు. ఆ ల్యాండ్ కూడా ఆయన ఆక్రమించింది. ఆ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఎదురుగా ఒక చెరువు ఉంటుంది, దాన్ని కూడా తప్పేసి అమ్మకాన్ని పెట్టాడు ఆయన. ఆయన చేసిందే. ఆ జేఆర్సీపురం ఊరు స్టార్టింగ్ లో చెరువు సగం కప్పేసి ఒక లేఅవుట్ వేసినారు. ప్రతిది కూడా every layout, every inch inch land ప్రజలకు ఏది సక్రమో ఏది అక్రమో తెలియజేయడం జరుగుతుంది. ప్రజలే మీరు నిర్ధారించుకోండి, ఇక్కడ ఎవడు దొంగ, ఎవడు ఆక్రమణదారు, ఎవరు అక్రమాలు చేస్తున్నారు, ఎవరు ఇక్కడ దొరలు అనేటటువంటి దాన్ని ప్రజలు డిసైడ్ చేసుకోవాలని నేనైతే కోరుతా ఉన్నాను.
కెమెరా ముందు పెట్టు.
నాకు అర్థం కాదు, దొంగలే వెళ్ళి మళ్ళీ కంప్లైంట్ ఇస్తారు ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్టీఓ ఆఫీసులు, వైకాపా వాళ్ళు ఆక్రమించుకున్నారు అని చెప్పి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాడు మా కౌన్సిలర్ శిష్టు గోపి, ఈయన ఆక్రమించుకున్నాడు అని చెప్పి ప్రతిసారి పేపర్లో రాస్తూ ఉంటారు. శిష్టు గోపికి ఇక్కడ ఒక నలభై సెంట్ల ల్యాండ్ ఉంది. నేనే చెప్తున్నాను, నేను నలభై సెంట్ల ల్యాండ్ ఇక్కడ ఉంది. ఆ నలభై సెంట్ల ల్యాండ్ ఆయన ఏమి ఆక్రమించుకోలేదు. రెండు వేల పద్దెనిమిదిలో మేము, మీరు పిలవండి, మేము కూడా వస్తాం, మళ్ళీ ప్రోగ్రాం పెట్టండి, వస్తాం మేము ఇక్కడికి. ఎవరిది రైటో ఎవరిది రాంగో మనం తేల్చుకుందాం. మనం ఈ అక్రమార్కుల దగ్గర భూములు కొనుగోలు చేసినటువంటి వ్యక్తులు కూడా మీరు దయచేసి జాగ్రత్తలు తీసుకోండి. వీళ్ళు చేసినటువంటి అక్రమాల వల్ల మీరు పైసా పైసా కూడబెట్టుకొని నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంది. వీళ్ళు కేవలం మొన్న ఎప్పుడు అడిగితే ఒక ఆయన అన్నాడు, మొన్న ఒక ఆయన అన్నాడు, ఈ లొడగల కామేశ్ దగ్గర భూములు కొన్నటువంటి ఒక టీచర్ ఒక ఆయన అన్నాడు నాకు, ఏంటి మేస్టర్ భూములు తీసేస్తున్నారు ఏంటి పరిస్థితి అంటే, సార్ మళ్ళీ మా కామేశ్ ఓ మాట అన్నాడు మాకు, కొద్ది కొద్దిగా అందరం డబ్బులు కలెక్ట్ చేసి మన మన నియోజకవర్గం బిగ్ బాస్కి ఇచ్చేద్దాము, మరి దాని మీద రాకుండా దాన్ని స్పేర్ చేయిస్తానా మూడు ఎకరాలు నాలుగు ఎకరాలని అని చెప్పేసి అన్నాడట. చూసారా, ఇది ఇది లేటెస్ట్ ట్రెండ్. ఇది దాడులు చేయడం, దాని మీద తిరిగి మళ్ళీ దాని మీద వసూలు చేయడం. భూములు తీసేస్తున్నామని చెప్పి అక్కడ జెండా పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఆ తర్వాత మూడు ఎకరాలు నాలుగు ఎకరాల ల్యాండ్ని స్పేర్ చేసేస్తున్నారట. నొడగల కామేష్ అమ్మినటువంటి ల్యాండ్ని స్పేర్ చేసేస్తున్నారట. ఎలా స్పేర్ చేస్తున్నారట? ఎవరెవరైతే భూములు కొన్నారో వాళ్ళు కొద్ది కొద్దిగా మళ్ళీ డబ్బులు కలెక్ట్ చేసుకోవాలట. ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి బిగ్ బాస్కి ఇవ్వాలట. ఈ నియోజకవర్గం బిగ్ బాస్ అంటే ఎవరో మరి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మేము పవన్ కళ్యాణ్ గారు గతంలో చెప్పారు, చాలా ముద్దుగా అల్లుడు ట్యాక్స్ అని చెప్పారు. అల్లుడు ట్యాక్స్ కడితే ఆ మూడు ఎకరాలు నాలుగు ఎకరాల ప్లేస్ను కూడా స్పేర్ చేస్తారట, పేదల భూములు మాత్రం తోసేస్తారట. సో ఎంత ఎంత గమ్మత్తుగా ఉంది చూసారా స్ట్రాటజీ. ఎక్కడ అక్రమాలు జరిగి ఐడెంటిఫై చేస్తున్నారు, ఒక్క తాపు తంతున్నారు జేసీబీలను పంపించి, తిరిగి మళ్ళీ వాళ్ళ దగ్గరే డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు అల్లు ట్యాక్స్ రూపంలో, మళ్ళీ తిరిగి దాన్ని స్పేర్ చేస్తూ ఉన్నారు. నిజంగా రాజకీయాల్లో ఈ మాత్రం అనుభవం మాకు లేకపోవడం వల్ల ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం మేము. ఇన్ని తెలివితేటలు మాకు ఉండుంటే బ్రహ్మాండంగా ఉండేదని ఈరోజు నేను బాధపడుతున్నాను. అధికారంలో ఉన్నప్పుడు నేను ఏ రోజు బాధపడలా, తెలివితేటలు లేవు మనకి అని. ఈరోజు బాధపడుతున్నా ఇన్ని తెలివితేటలు మనకు లేకపోయినాయని చెప్పి. దీని మీద కూడా అల్లు ట్యాక్స్, కంకర మీద ట్యాక్స్, మళ్ళీ ల్యాండ్ స్పేర్ చేయడానికి మళ్ళీ ట్యాక్స్. కాబట్టి పలాస నియోజకవర్గ ప్రజలు దీన్ని గమనించాలని మనస్ఫూర్తి. మంగళగిరిలో వేడుకగా ఇళ్ల పట్టాలు పంపిణీ ప్రతిష్టాత్మకంగా మన ఇల్లు మన లోకేష్ అన్నటువంటి కార్యక్రమం. మన ఇల్లు మన లోకేష్, వాళ్ళ ఇంట్లో భూములు తెచ్చి ఇచ్చేస్తున్నాడు ఆయన. ఆయన ఇంట్లో భూములు, వాళ్ళ నాన్నగారు సంపాదించినటువంటి భూముల్ని ఆయన అప్పనంగా మన ఇల్లు మన లోకేష్ అని చెప్పి పంచుతున్నాడు ఆయన. ఏంటట ఈ ప్రోగ్రాము? దశాబ్దాల కాలంగా ప్రభుత్వ భూముల్లో నివాసం ఉంటున్నటువంటి వాళ్ళకి శాశ్వత హక్కు కల్పించేటటువంటి కార్యక్రమం ఆయన నియోజకవర్గంలో ఆయన ఇళ్ల పట్టాలు ఇచ్చుకుంటా ఉన్నాడు ఆయన. మరేమి మా సూదికొండ ప్రజలు పేదలు కాదా? వాళ్ళేమి ఇక్కడ నివాసం ఉండడం లేదా? దశాబ్దాల కాలంగా పునాదులు వేసుకోలేదా? ఇల్లు కట్టుకోలేదా? గోడలు కట్టుకోలేదా? స్లాబ్లు వేసుకోలేదా? వాడికి పట్టాలు ఇవ్వాలా, వాళ్ళకి సహాయం చేయాలన్నటువంటి ఇంగిత జ్ఞానం లేనటువంటి ఎమ్మెల్యే ఇక్కడ ఉండడం మన దురదృష్టకరం. ఏంటి ఆలోచనలు నాకు అర్థం కాదు. నారా లోకేష్కి ఒక ప్రభుత్వం అక్కడ మంగళగిరిలో, అక్కడ ఒక రూలు, పలాసలో ఇక్కడ ఒక రూలు. అక్కడేమో ప్రభుత్వ భూమిలో నివాసం ఉంటేనేమో శాశ్వత హక్కు కల్పించి పట్టాలు ఇస్తారు, పలాస నియోజకవర్గంలో మాత్రం తన్ని తరిమేస్తారు. వాళ్ళేమి డబ్బులున్న వాళ్ళు ఎకరాలు ఎకరాలేమి ఆక్రమించుకోలే, వాళ్ళకి అమ్మినటువంటి వాళ్ళు ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకొని వాళ్ళకి అమ్మినారు. అది ఇక్కడ పాయింట్.
వాళ్ళకి ఎవరైతే ఈ భూములు అమ్మారో వాళ్ళు ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకొని ఓ వీళ్ళకి సెంటు రెండు సెంట్లు సెంటు రెండు సెంట్లు చొప్పున అమ్మారు వీళ్ళకి. ఇక్కడ ఆక్రమణదారేమో తెలుగుదేశం పార్టీ నాయకుడు, బాధితులేమో పేదలు. This is most important thing. ఇక్కడ ప్రతిసారి మాట్లాడుతూ ఉంటారు, సూదుకొండలో అక్రమాలు జరిగిపోయాయి, సూదుకొండని వైకాపా నాయకులు ఆక్రమించారు, సూదుకొండని వైకాపా నాయకులు తవ్వేశారు. ఎవడు తవ్వాడండి ఇదంతా? ఎవడు తవ్వాడు? తవ్వుతుంటే ఆపాం మేము ఆ రోజు. ఈ రోజు మీరు మళ్ళీ తవ్వి దాన్ని బోడిగుండు తయారు చేస్తా ఉన్నారు, బోడికొండ మాదిరి తయారు చేస్తా ఉన్నారు. ఎవడండి ఇక్కడ భూములన్నీ ఆక్రమించింది? ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకొని ఉన్నారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇక్కడ వాళ్ళు చేసినటువంటి తప్పుడు పనుల వల్ల ఈరోజు పేదలు బాధపడాల్సి వస్తూ ఉంది. మీకు ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఇది ఒక చిన్న శాంపుల్ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మన కేంద్రీయ విద్యాలయం కోసం ఇక్కడ పది ఎకరాల ల్యాండ్ మేము సేకరిస్తున్నాము, పలాసకి కేంద్రీయ విద్యాలయం శాంక్షన్ అయింది అని చెప్పి చెప్తా ఉన్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఇదే మాట చెప్తున్నారు, మన ఎమ్మెల్యే శిరీష్ గారు కూడా అదే మాట చెప్తా ఉన్నారు. ఎక్కడ శాంక్షన్ అయింది కేంద్రీయ విద్యాలయం? నాకు అర్థం కాదు. Where is the sanction? మొన్నటి కేంద్ర క్యాబినెట్లో అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మన రాష్ట్రానికి మొత్తం దేశవ్యాప్తంగా ఎనభై ఐదు కేంద్రీయ విద్యాలయాలు ఇచ్చారు. ఎనభై ఐదు దేశవ్యాప్తంగా. మన రాష్ట్రానికి ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలు ఇచ్చారు.